హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ Nivedita. My dear enemy episode number twenty two. నువ్వు సంతోషంగా ఉండాలి అంటే ఇదొక్కటే మార్గం. రావు గారు చెప్పింది అర్థమైంది కదా? మిస్టర్ అశోక్ వర్మ ఇకపైన కంపెనీ బాధ్యతలను తీసుకుంటున్నట్లుగా అగ్రిమెంట్స్ వెంటనే రెడీ చేసి తీసుకుని రండి అని ఆర్డర్ వేశారు వాహిని. సడన్గా అక్కడికి వచ్చిన అద్వైత్ గట్టిగా క్లాప్స్ కొడుతూ లోపలికి వచ్చాడు. అద్వైత్ని అక్కడ అలా చూస్తూనే కంగారు మొదలైంది వాహినిలో. ఇలా మధ్యలో ఇన్వాల్వ్ అవుతున్నాడు, ఒకవేళ నా నిర్ణయాన్ని విని కోపడ్డాడా అని గుటకలు మింగుతూ నెమ్మదిగా చూసింది వాహిని అద్వైత్ వైపు. చాలా బాగుంది ఆంటీ గారు మీ ఆలోచన, మీ నిర్ణయం మీలానే హైలైట్గా ఉంది అన్న అద్వైత్ మాటల్లో వెటకారం స్పష్టంగా అర్థమవుతోంది అక్కడున్న అందరికీ. ఇదేంటి, శ్రద్ధ మ్యామ్ ప్రేమించింది, పెళ్లి చేసుకోబోతున్నది కూడా అద్వైత్ గారిని కదా, తను ఇక్కడే ఉన్నారు, మరి వాహిని మేడం ఏంటి ఈ అశోక్ అనే కొత్త క్యారెక్టర్తో పెళ్ళయ్యింది, ఇక మీదట అతనే ఆస్తులన్నిటికీ అధికారం చలాయించే యజమాని అన్నట్లుగా మాట్లాడుతున్నారు, తనకి ఆస్తంతా చెందుతుంది అన్నట్లుగా మాట్లాడుతున్నారేంటి అని అయోమయంలో పడిపోయారు రావు. అద్వైత్ మాటలకు కోపం వచ్చిన శ్రద్ధ, అద్వైత్ అమ్మ ఏం చేసినా ఆలోచించే చేస్తుంది, సో నువ్వు మధ్యలో ఇన్వాల్వ్ అవ్వద్దు అంది. అప్పటి వరకు వాహిని నిర్ణయాన్ని తప్పుపడుతున్న అద్వైత్ తనకి వత్తాసు పలకడం ఇష్టం లేక కళ్ళతోనే మాట్లాడుకు అన్నట్లుగా చూశాడు అద్వైత్. అంతే, స్వరం నెమ్మదించి కాస్త తగ్గింది శ్రద్ధ. బాగుంది ఆంటీ, చాలా బాగుంది. Mister Ashok Varma, M D of S V group of industries. ఆహా, వినడానికి ఎంత గ్రాండ్గా ఉందో, సూపర్. కలలోనే కాదు, అసలు ఆటగా కూడా ఇప్పటి వరకు ఎవరు ఊహించని విధంగా ఓవర్ నైట్ స్టార్ అయిపోయారు మీ అల్లుడు గారు అంటూ వ్యంగ్యంగా అన్నాడు అద్వైత్. అది కాదు అద్వైత్, శ్రద్ధ పెళ్లి చేసుకుంది అంటే తనే కదా ఇంటికి మెయిన్ పర్సన్ అవుతాడు అంటున్న వాహిని మాటలకు చిన్నగా నవ్వటం మొదలుపెట్టిన అద్వైత్ గట్టిగా రూమ్ అంతా రీసౌండ్ వచ్చేలా నవ్వాడు. హా, అవునా? అంటే ఇప్పుడు అశోక్ వర్మ మీ కూతురికే కాకుండా ఈ ఇంటికి, మీ వ్యాపారాలకి, ఇంకా మీ ఆస్తులన్నిటికీ యజమాని అయిపోయాడన్నమాట. బాగుందంటీ. అసలు శ్రద్ధ పెళ్ళినే యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను అన్న మీరు ఓవర్ నైట్లో ఇంత పెద్ద డెసిషన్ ఎందుకు తీసుకున్నారో తెలుసుకోవచ్చా వాహిని మేడం గారు అంటూ సాగదీస్తూ అడిగాడు అద్వైత్. నాకు వేరొక ఆప్షన్ లేదు. తనని భర్త అని డైరెక్ట్గా ఇంటికి తీసుకుని వచ్చింది శ్రద్ధ.
ఎంత రిజెక్ట్ చేసినా ఈరోజు కాకపోతే రేపైనా తనకే బాధ్యతలు అప్పచెప్పాలి కదా అంటున్న వాహిని మాటలకు, అబద్ధం చెప్పడానికి ట్రై చేయొద్దు వాహిని గారు. శ్రద్ధ చేసుకున్న పెళ్లిని మీరు కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే మీరే ఈ పెళ్లికి పెద్దగా కూడా ఉన్నారని నా అనుమానం. నిజమని క్లియర్గా కనిపిస్తోంది. అయితే చెప్పండి, నాకంటే అశోక్ ఏ విషయంలో మీ గొప్పగా కనిపించాడు? మీ కూతురుతో పాటు మీ సర్వస్వం అతనికి రాసిచ్చే అంత త్వరగా మిమ్మల్ని ఎలా ఆకట్టుకోగలిగాడు అంటున్న అద్వైత్ మాటలకు విపరీతమైన కోపం వచ్చింది శ్రద్ధకు. స్టాప్ it Advait, నువ్వేం మాట్లాడుతున్నావో తెలుస్తోందా? అసలే అమ్మా అయినా తన కండిషన్ అర్థం చేసుకోకుండా ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? రోజు రోజుకి నీలో మార్పులు నన్ను పిచ్చిదానిగా చేస్తున్నాయి. అమెరికా వెళ్ళి వచ్చిన తర్వాత నువ్వు కొన్ని విషయాల్లో మాత్రమే కాదు, అన్ని విషయాల్లోనూ మారిపోయావని స్పష్టంగా అర్థమవుతూనే ఉంది. నీకంటే అర్థం చేసుకునే మనిషి ప్రపంచంలోనే ఉండడు అని ఎంతో గొప్పగా చెప్పుకుంటూ పొంగిపోయేదాన్ని. కానీ కానీ మామ్ చెప్పిన మాట నిజమే అనిపిస్తోంది. కాస్త డబ్బు చేతిలోకి రాగానే నీ వ్యక్తిత్వం కూడా మారిపోయింది, చాలా మారిపోయింది అంది శ్రద్ధ ఆవేశంగా. ఇంతకంటే గొప్పగా నువ్వు నన్ను అర్థం చేసుకుంటావని నేను కూడా ఊహించటం లేదు శ్రద్ధ. కాబట్టే నీ మాటలు నన్ను పెద్దగా బాధించటం లేదు. కానీ నువ్వు మీ అమ్మ నెత్తి మీద పెట్టుకుంటున్నారు చూడు అశోక్, అతని గురించి మీకు పూర్తిగా తెలియదు. తను ఒక పెద్ద చీటర్, అమ్మాయిల పిచ్చోడు. ఇంకా చెప్పాలంటే మాటలతో పబ్బం గడుపుకునే ఒక రోగ్ అంటున్న అద్వైత్ మాటలకు కోపంగా లేచి వస్తున్న అశోక్ని చూసి, వాడేమి నువ్వనుకున్నంత అమాయకుడు కాదు, కావాలనే నిన్ను ట్రాప్ చేశాడు. నీకు నువ్వుగా వాడితో పెళ్లి కావాలి అని అడిగేలా ప్లాన్ చేశాడు. రెండు రోజులు టైం ఇవ్వు, వాడి పుట్టు పూర్వత్రాలన్నీ తీసి బయటపెట్టి నీకు వాడు కరెక్ట్ కాదు అని ప్రూవ్ చేస్తాను. నువ్వు ఎంత రాంగ్ డెసిషన్ తీసుకున్నావో అర్థమయ్యేలా చేస్తాను అంటున్న అద్వైత్ చెంప పగిలేలా కొట్టింది శ్రద్ధ. అప్పటికే అద్వైత్ని ఉతికి ఆరేయాలి అన్నంత కోపంగా వస్తున్న అశోక్ శ్రద్ధ అలా చేయడంతో కాస్త నిదానించాడు. నిజానికి అద్వైత్ చెప్పే మాటల్లో అబద్ధం లేదు అన్న విషయం అశోక్కి కూడా తెలుసు. కానీ ప్రస్తుతం తనపై శ్రద్ధకు ఉన్న నమ్మకం పాడవకూడదు కాబట్టి తన కోపాన్ని తనలోనే కంట్రోల్ చేసుకుంటూ, మిస్టర్ అద్వైత్, మీ కోపంలో అర్థం ఉంది. నిజానికి ఆస్తులు అవి నా పేరు మీద రాస్తున్నట్లు నాకు కూడా తెలియదు. ఇన్ఫ్యాక్ట్ ఆ విషయం ఇంతకు ముందు నాకు తెలిసినా ఖచ్చితంగా నేను వద్దు అని చెప్పి రిజెక్ట్ చేసేవాడిని. ఎందుకంటే నాకు డబ్బు మీద పెద్దగా వ్యామోహం లేదు. అట్ the same time శ్రద్ధ కూడా వచ్చి బ్రతిమలాడిందని మాత్రమే పెళ్లి చేసుకున్నాను. మీరు ఇష్టపడుతున్నారు అని తెలిసి ఉంటే నేను తన వైపు కూడా చూసేవాడిని కాదు. ఇప్పటికైనా జరిగిపోయిన లాసేం లేదు. మా పెళ్లి జరిగింది అన్న విషయం తెలిసింది చాలా తక్కువ మందికి. సో మీరు దాన్ని రద్దు చేసి తన మెడలో తాలిబొట్టు తీసి మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు, అందుకు కూడా నేను ఒప్పుకుంటున్నాను అంటూ చాలా క్యాజువల్గా చెప్పాడు అశోక్. అందుకు కారణం ఖచ్చితంగా శ్రద్ధ అలా చేయడానికి ఒప్పుకోదు కాబట్టి.
విన్నావా అద్వైత్, విన్నావా? అది తన క్యారెక్టర్. నువ్వు అనవసరంగా తన మీద నిందలు వేయటానికి చూడకు. నీకు కోపం ఉన్నది నా మీద, నన్నేమైనా అనడానికి నీకు సర్వ హక్కులు ఉన్నాయి. అంతేకాని ఇలా లేనిపోని రూమర్ సృష్టించి అతనిని తక్కువ చేయడానికి మాత్రం ట్రై చేయకు అంది శ్రద్ధ అశోక్ వైపే సపోర్ట్ చేస్తున్నట్లుగా మాట్లాడుతూ. ఓ my God, నువ్వింతలా మారిపోయావంటే ఖచ్చితంగా వీళ్ళిద్దరూ ఏదో చేశారు. నాకు నీ మాటలు వింటూ ఉంటే మీ అమ్మ మీద కూడా అనుమానంగానే ఉంది శ్రద్ధ. అయినా అనను, ఎందుకంటే ప్రస్తుతం నావి కేవలం మాటలు మాత్రమే. అతి కొద్ది రోజుల్లోనే సాక్ష్యాలతో సహా వస్తాను చూడు. ఆ రోజు నువ్వన్న ప్రతి ఒక్క మాటకి సమాధానం చెప్పే తీరుతాను. అలాగే గుర్తుపెట్టుకో శ్రద్ధ, ఖచ్చితంగా నువ్వు అద్వైత్ చెప్పేది నమ్మలేకపోయానే అని బాధపడే రోజు వస్తుంది. కానీ మోసపోయాను అని బాధపడే రోజు మాత్రం రానివ్వను. ఎందుకంటే నేను చెప్పేది నిజమని నువ్వు గ్రహిస్తే చాలు, అంతే తప్ప వేరొకరి చేతిలో నిన్ను మోసపోనివ్వను అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయాడు అద్వైత్. ఇదిలా ఉంటే అక్కడ అద్వైత్ ఫోటో పట్టుకుని బాధపడుతూ తన గదిలో కూర్చున్న మాలా దగ్గరకు వచ్చింది షర్మిల. ఏంటి మాలా ఇది, వెళ్ళి నిలదీద్దామంటే వద్దు అంటావు, అనుక్షణం అతడినే తలుచుకుంటూ పిచ్చిదానిలా మారిపోతున్నావు, అవసరమా ఇదంతా? నీకు అలానే అనిపిస్తుంది షర్మిల, కానీ అద్వైత్తో నా బంధం నీకు అర్థం కావటం లేదు. నాలో సగంలా మారిపోయాడే, తనని మర్చిపోయి ఎలా ఉండాలో కూడా అర్థం కావటం లేదు అంది మాల. ముందు నుండి చెప్తూనే ఉన్నాను, ఫేస్బుక్ వాట్సాప్లో వచ్చే ఫ్రెండ్షిప్లు ఒరిజినల్గా ఉండవు, డీప్గా వెళ్ళకు అని. విన్నావా? పీకల దాకా తెచ్చుకుని ఇప్పుడు బాధపడితే ఏం ప్రయోజనం చెప్పు అంటున్న షర్మిల మాటలకు చిన్నబుచ్చుకుంది మాల. ఒక ఫ్రెండ్గా తనని ఓదారుస్తుంది అనుకుంటే తిరిగి తనని అనడంతో ఇంకా డిప్రెస్గా అనిపించింది ఆమెకు. ఇలా అంటున్నానని తప్పుగా అనుకోవద్దు మాల. వెళ్తున్న దారిలో ముళ్ళు తగిలిందనుకో తీసిపారేసి ముందుకు వెళ్తాం, కానీ ముళ్ళు గుచ్చిందని కాళ్ళు పట్టుకుని అక్కడే కూర్చుండిపోం కదా అంటున్న షర్మిల మాటలకు దీనంగా మొహం పెట్టుకుని నెమ్మదిగా తలపైకెత్తి చూసింది మాల. నిజం చెప్తున్నాను మాల, మన స్టేజ్కి తల్లిదండ్రులు తీసుకునే నిర్ణయానికి తల వంచుకోవడమే కరెక్ట్. మీ విషయమనే కాదు, దివ్య విషయంలో కూడా ఇలానే జరిగింది, గుర్తుందా? కాబట్టి ఇంకా అద్వైతనే పట్టుకుని వేలపడకుండా అమ్మ నాన్న చెప్పిన దానికి ఓకే చెప్పు, వాళ్ళు చూసిన సంబంధం కన్ఫర్మ్ చేయమను అంది షర్మిల సపోర్టివ్గా భుజం తడుతూ. అనుకుంటున్నాను షర్మిల, కానీ నా వల్ల కావడం లేదు. వాడు ఆ చీటర్ ఆ అమ్మాయిని పెళ్లి కూడా చేసేసుకున్నాడు. అది చూసి నా కళ్ళ నేనే నమ్మలేకపోతున్నాను. పిచ్చి పట్టినట్లుగా అయిపోతుంది. ఇంత సింపుల్గా అమ్మాయిల్ని ఎలా మోసం చేయగలుగుతారు ఈ మగవాళ్ళంతా అంటున్న మాలా మాటల్లో బాధ ఆమెకు తెలుస్తోంది. ఎంతగా నమ్మానో కదా, నాలానే ఆ అమ్మాయి కూడా వాడిని నమ్మి ఉంటుంది కదా. ఇప్పుడు నన్ను మోసం చేసినట్టుగానే తనని మోసం చేస్తే? నాది కేవలం ప్రేమ వరకు వెళ్తేనే మర్చిపోలేక నరకం అనుభవిస్తున్నాను. అటువంటిది ఆ అమ్మాయితో పెళ్లి కూడా అయింది అంటే వాళ్ళిద్దరూ శారీరకంగా కూడా ఒకటవుతారు. అటువంటి అప్పుడు అమ్మాయి ఎలా తట్టుకోగలుగుతుంది? మినిమం ఆలోచన లేకుండా ఎంత మోసం చేస్తున్న వాడిని విడిచిపెట్టేయమంటావా అంది మాల.
సరే విడిచిపెట్టద్దు, అలా అని వాడినే తలుచుకుంటూ నువ్వు బాధపడను వద్దు. ముందు అమ్మా నాన్న చెప్పిన సంబంధానికి ఓకే చెప్పు. ఆ తర్వాత వాడికి ఎలా చెక్ పెట్టాలో నేను ప్లాన్ చేస్తాను, అలానే చేద్దాం. కళ్ళు తిరిగి బయళ్ళు కమ్మి ఇంకో అమ్మాయికి ఇలా మోసం చేయాలి అంటే భయపడేలా ఉండాలి ఆ దెబ్బ అంది షర్మిల కసిగా. ఇద్దరు కూర్చుని పూర్తిగా ప్లాన్ చేసుకుని ఒకరితో ఒకరు మాట్లాడుకున్న తర్వాత, హా అలా చేద్దాం, అప్పటికి కానీ నా పగ చల్లారదు అనుకుంది మాల. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. హలో లిజనర్స్, ఎపిసోడ్ విని ఆదరిస్తున్నందుకైతే చాలా ధన్యవాదాలండి. మీ సమీక్షలు, రేటింగ్స్ చాలా ఉత్సాహాన్ని ఇస్తాయి. ఇంతకీ మాల ఏం చేయబోతోంది, దానివల్ల శ్రద్ధ జీవితం ఎలా మారబోతోందో మర్చిపోకుండా స్టోరీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.